హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ టెన్త్ ఫలితాలు మరింత ఆలస్యంగా వస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈరోజు పదకొండు గంటలకైతే ఫలితాలు అనేవి రావడం లేదు. ఎన్ని గంటలు వాయిదా వేశారు ఏంటి అనేది అయితే చూద్దాము. ఎందుకు అలా జరిగింది కూడా చూద్దాము. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ప్రతి అప్డేట్ మీకు తెలియజేస్తుంటాం. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి కూడా మీకు వీడియో చేసాం. సో దయచేసి ఆ వీడియో చూసి చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ కొత్త లింక్ అయితే అప్డేట్ చేస్తాం. సో వివరాలకు వస్తే ఇప్పుడిప్పుడు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో టెన్త్ ఫలితాలు మరింత ఆలస్యంగా వస్తున్నట్టుగా ఇప్పుడే ప్రకటించింది విద్యాశాఖ. ఏపీ పదో తరగతి ఫలితాలు ఆలస్యంగా విడుదల కానున్నట్లు తెలుస్తోంది. ముందుగా ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారం చూస్తే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ఫలితాలు రావాల్సి ఉంది. అయితే కేవలం ముప్పై నిమిషాల పాటు రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేసినట్లుగా, అంటే ఆలస్యంగా విడుదల చేసినట్టుగా మనకు సమాచారం అందింది. అంటే పదకొండు గంటలకు రావాల్సిన ఫలితాలు పదకొండున్నరకి అయితే వస్తున్నాయి. అయితే దీంతో ఫలితాలు అరగంట ఆలస్యం కానున్నాయి. ఈసారి ఆరున్నర లక్షల మందికి పైగా ఎగ్జామ్స్ అయితే రాశారు టెన్త్ సంబంధించి. సో ఫలితాలు వచ్చిన తర్వాత ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా చూద్దాం. కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే మనకు ఫలితాలు అనేవి లేట్గా వస్తున్నాయి అనమాట. ఇది అందరూ గమనించాలి. మీ మిత్రులకు షేర్ చేయండి, వారికి తెలిసింది ఈ విషయం అనేది. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. జై హింద్.
ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అని చేయట్లేదు. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు వెంట వెంటనే నేను అందిస్తూ ఉంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.